హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు లేట్ అయింది, అలాగే ఈ రోజున మనకైతే మంగళవారం రోజున రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మనకైతే జమ అవుతున్నాయి, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే వానాకాలం సీజన్ అయితే వస్తుందో దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు, అలాగే వెళ్ళిన ఏదైతే యాసంగి పంట అవుతుందో దానికి సంబంధించిన డబ్బులు మాకు కూడా రాలేదని చాలామంది అంటున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు, అలాగే రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఇప్పుడు జూన్ మొదలవ్వగానే అందరైతే ఎదురైతే చూస్తున్నారండి. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పది ఎకరాల వరకు అయితే మన ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఒప్పుకోవడానికి ముందుకైతే వచ్చిందండి. గతంలో చూసుకుంటే ఇరవై ఉన్న ముప్పై ఎకరాలు ఉన్నా సరే అందరికైతే డబ్బులు అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు మన తెలంగాణలో కేవలం పది ఎకరాల లోపు ఉన్న వారైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదలై మనకైతే జమ అవుతున్నాయండి. సో ఈ రోజున మ్యాక్సిమం ఆరు నుంచి ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో నాలుగు నుంచి ఆరు ఎకరాల వరకు అయితే గత వారంలో అయితే ఇచ్చారు కదా, ఈ వారంలో ఆరు నుంచి ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ వారంలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒక ఎకరానికి ఆరు వేల రూపాయలు అంటే ఒక ఆరు ఎకరాలకి ఈ రోజున ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎంతవరకు అయితే వస్తుందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. చాలామంది మన రైతన్నలు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే విడుదల అవుతున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజున కూడా కొంతమందికి అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు వరకు అయితే మన ప్రభుత్వం ఇవ్వబోతుంది కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందుతుంటారో పోడు భూములకి వాటి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంది అని మనకి తెలుస్తుంది. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో చెప్పారండి. సో చెప్పిన విధంగానే ఈసారి నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.